హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో మేము ఎన్ని సీడ్స్ సేవ్ చేసుకొని ఈ ఇయర్ గార్డెనింగ్ ఎలా స్టార్ట్ చేస్తున్నామో ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇది చూస్తున్నారు కదా, ఇది మా గార్డెన్లో మేము సేవ్ చేసుకున్న బీరకాయ, ఇదైతే బెండకాయ. అండ్ ఇక్కడ చూస్తున్నారు, దీన్ని నేతి బీరకాయ అంటాం కదా, లోఫా గార్డ్, ఇది కూడా మా గార్డెన్లోదే. ఇది మాత్రం నేను ఈ యాపిల్ షేప్లో ఉంది కదా, ఇది ఒక స్క్వాష్ వెరైటీ, I mean సొరకాయలోనే ఇది ఒక వెరైటీ అండి. దీన్ని నేను బయట కొనుక్కున్నాను, అది సీడ్స్ కోసం ఇలా సేవ్ చేశాను. ఈ రౌండ్ బాటిల్ గార్డ్ కూడా మా గార్డెన్లోదేనండి. ఇలా నేను చాలా సీడ్స్ ఈ ఇయర్కి అయితే సేవ్ చేస్తున్నాను. ఇది లాంగ్ బాటిల్ గార్డ్ అండి. దీన్ని బాటిల్గా కూడా ట్రై చేద్దామని చూస్తున్నాను, చూడాలి అది ఎలా వర్కౌట్ అవుతుందో. ఇవి ఇంకా నేను సేవ్ చేసుకున్న కొన్ని మిరపకాయలండి. ఇందులో నుంచి కూడా సీడ్స్ తీసి ఈసారి గార్డెన్లో ట్రై చేద్దాం అనుకుంటున్నాను. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఆ ట్రేలో ఉన్నవన్నీ దోసకాయ విత్తనాలండి, గ్రీన్ ట్రేలో ఉన్నవండి. ఇలా నేను ఇంకా వాటర్ మిలన్, ఇంకా యాష్ గార్డ్, కలర్ఫుల్ కార్న్స్ ఇవన్నీ కూడా సేవ్ చేశాను. ఇవి మిరపకాయలు ఇందాక చెప్పాను కదా, ఈ మిరపకాయలన్నీ మా తోటలోవే. ఇది బెండకాయ అండి, రెడ్ బెండకాయ. ఇది నేను మార్కెట్లో తీసుకున్నాను, ఇంతకుముందు వీడియోస్లో మీతో షేర్ చేశాను. డాన్సింగ్ గార్డ్స్ అంటారు వీటిని. ఈ సీడ్స్ కూడా సేవ్ చేసుకున్నాము. ఇది లోఫా గార్డ్ అండి. ఇవైతే చాలా పెద్ద పెద్దగా వచ్చే విత్తనాలు. అండ్ ఇది బయట తీసుకున్న సొరకాయ లాంటిదే, చూడాలి, నాకు తెలియదు, ఇది ఫస్ట్ టైము. ఇది లాంగ్ సొరకాయ, మీకు తెలుసు కదా, లాంగ్ బాటిల్ గార్డ్. ఇది బాటిల్గా ట్రై చేయాలి, వాటర్ బాటిల్గా కన్వర్ట్ చేయడానికి, చూడాలి ఎలా వస్తుందో. ఈ రౌండ్ సొరకాయతో నేను బర్డ్ హౌస్ కూడా చేస్తున్నాను, వీడియో లాస్ట్లో చూపిస్తాను.
ఇవి లాంగ్ బీన్స్ అండి. ఇవి ఇవి కూడా ఓపెన్.
ఈ వైట్ కలర్లో ఉన్నది కూడా లాంగ్ బీన్స్ అనండి, కాకపోతే గ్రీన్ కలర్, అది రెడ్ కలర్, ఇది గ్రీన్ కలర్ అండి. ఇప్పుడు మీకు సీడ్స్ అన్నీ ఓపెన్ చేసి చూపిస్తాను. చాలా సీడ్స్ అయితే సేవ్ చేసుకున్నామండి, వెరీ హ్యాపీ. హస్బెండ్ పాప ఓపెన్ చేశారు, నేనైతే అలా వీడియో షూట్ చేశాను. ఈ లోఫా గార్డ్స్ నుంచి అయితే చాలా సీడ్స్ వచ్చాయి. మామూలుగా సీడ్స్ కోసం నేను సపరేట్గా రెండు కాయలు ఉంచాను, అవి కాకుండా కొంచెం ముదిరిన లోఫా గార్డ్స్ కూడా ఉంచేసాను. అవి కూడా సీడ్స్ రెడీ అయ్యాయి. అండ్ నేను అవి చెక్ చేసుకున్నానండి, చక్కగా జర్మినేట్ అయ్యి మొక్కలు వచ్చాయి. అండ్ లాస్ట్లో మీకు నేను ఏ సీడ్స్ పెట్టాను, ఎంత బాగా జర్మినేట్ అయ్యాయి అవి కూడా చూపిస్తాను. నాకైతే ఇవి స్పాంజ్ కూడా సేవ్ చేసుకోగలిగాము. ఫస్ట్ నాకు తెలియక మామూలుగా అది ఓపెన్ చేసేసాం, కానీ తర్వాత ఇలా ఇలా అంటుంటే అవి పీల్స్ అన్నీ చక్కగా వచ్చేసి స్పాంజ్ అయితే చాలా బాగా ఫామ్ అయిందండి. ఈ స్పాంజ్ అయితే మార్కెట్లో ఎంత కాస్ట్ తెలుసా, అందులోకి ఆర్గానిక్ కాబట్టి మరీ కాస్ట్ అండి. నిజంగా ఈ స్పాంజ్ కనుక మళ్ళీ మనము అలవాటు చేసుకోగలిగితే the best అండి, ఎన్విరాన్మెంట్కి చాలా సేఫ్ ఇది. నేనైతే ఇప్పుడు బాగానే ఈ స్పాంజ్ని కొంచెం సేవ్ చేయగలిగాను. నెక్స్ట్ ఇయర్ ఇంకా చేయడానికి ట్రై చేస్తాను. మనం బాడీ స్క్రబ్గా యూస్ చేసుకోవచ్చు, మన డిషెస్ అవి వాష్ చేసుకోవడానికి యూజ్ చేయొచ్చు, చాలా బాగా యూజ్ అవుతుంది. Let's see, నేను కూడా అది ట్రై చేయాలనుకుంటున్నాను. సీడ్స్ చూసారా ఎంత బాగా వచ్చాయో, పెద్ద పెద్దగా భలే వచ్చాయి. చిన్న కాయల్లో చిన్న సైజు ఉన్నాయి, పెద్ద కాయల్లో చాలా పెద్దగా ఉన్నాయి. భలే అనిపించింది. ఇది మామూలు మన రెగ్యులర్ బీరకాయ అండి. అసలు మేము బీరకాయ సీడ్స్ కోసం ఎంత కష్టపడ్డామో మాకే తెలుసు. చాలా వెబ్సైట్స్లో ట్రై చేసాము, అన్నీ ఫెయిల్ అయిపోయాయి. రకరకాలుగా ట్రై చేస్తే ఫైనల్గా ఒకటి సక్సెస్ అయింది. ఆ సక్సెస్ అయిన బీరకాయ నుంచి మేము మళ్ళీ ఇన్ని సీడ్స్ సేవ్ చేస్తామని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎందుకంటే లాస్ట్ ఇయర్ మేము పెట్టినప్పుడు మామూలుగా హార్వెస్ట్ వరకే ఒక రెండు హార్వెస్ట్లు వచ్చాయి అంతే. కానీ సీడ్స్ అయితే అలా ఏం సేవ్ చేయలేకపోయాము. ఈసారి మాత్రం ఎన్ని సీడ్స్ సేవ్ చేస్తామని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. టెంపరేచర్స్ కూడా మాకు బాగా సపోర్ట్ చేసాయండి ఈ year. I mean twenty twenty four summer అండి. ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫైవ్ సమ్మర్కి రెడీగా ఉన్నాము. ఈ సీడ్స్ అన్నీ సేవ్ చేసుకొని భలే అనిపించింది. నేను చెప్పాను కదా స్పాంజ్ ఎంత బాగా సేవ్ చేశానని, ఈ స్పాంజ్ అంతా సేవ్ చేసాము. ఈ బీరకాయ నుంచి అయితే ఒక సైడ్ కొంచెం ఓపెన్ చేస్తే మొత్తం సీడ్స్ అన్నీ వచ్చేసాయి. ఇంకా దానికి నేను గ్రీన్ కలర్ వేసి <laughs> న్యాచురల్గా బీరకాయ ఎలా ఉంటుందో అలా చేయాలనుకుంటున్నాను. చూడాలి అది ఎలా ఎంతవరకు సక్సెస్ అవుతుంది అనేది. ఇది బెండకాయ అండి, రెడ్ బెండకాయ. నాకు గ్రీన్ బెండకాయవి లాస్ట్ ఇయర్ చాలా సీడ్స్ ఉన్నాయి. ఇప్పుడు కూడా ఒకటి సేవ్ చేసుకున్నాను, ఇంకా అది ఓపెన్ చేయలేదు. ఆ సీడ్సే చాలా ఉన్నాయని చెప్పి. ఇవి కూడా అన్నీ జర్మినేట్ అయ్యాయండి. నేను ఇవి ఈ గ్రీన్ బెండ ఇంకొంచెం కొన్ని వెరైటీస్ కూడా నా దగ్గర ఉన్నాయి, హెయిర్లూమ్ సీడ్స్, అవి కూడా పెట్టాను. అన్నీ బాగా జర్మినేట్ అయ్యాయి. ఇవి లాంగ్ బీన్స్. ఇవి లాస్ట్ ఇయర్ సీడ్సే నా దగ్గర చాలా ఉన్నాయి, నేను చాలామందికి ఇచ్చాను. ఇవే కాకుండా ఈ long red, green and cranberry beans కూడా నేను రెగ్యులర్గా పెడుతుంటాను కదా గార్డెన్లో, అవి కూడా చాలా సేవ్ చేశాను. ఇవే క్రాన్బెర్రీ బీన్స్ అండి. ఇవి ఇయర్ కొంచెం నేను చెప్పాలంటే నాలుగైదు కాయలు ఉంచాను అంతే. లాస్ట్ ఇయర్వే నా దగ్గర చాలా ఉన్నాయి, ఫ్రెండ్స్కి కూడా చాలామందికి ఇచ్చాను. ఇంకా ఈ రెడ్వి, గ్రీన్వి, ఈ క్రాన్బెర్రీ బీన్స్ సపరేట్ సపరేట్గా సేవ్ చేసేసాను జిప్లాక్స్లో. ఈ రెడ్ లాంగ్ బీన్స్ నేను రేర్ సీడ్స్లో తీసుకున్నాను. ఆ తర్వాత నుంచి నేనే సీడ్స్ సేవ్ చేసుకొని నేనే పెట్టుకుంటున్నానండి. ఇలా చాలా ఇయర్లీ చాలా సీడ్స్ అయితే సేవ్ చేస్తున్నాము. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, దోసకాయ, colour corns, ash gourd, yellow watermelon, red watermelon and loofah gourd, normal బీరకాయ, హైసింత్ బీన్స్, ఇవన్నీ మా తోటలో సీడ్సే. ఇలా నేను చాలా మందికి ప్యాక్ చేసి సీడ్స్ పంపించానండి. ఇన్స్టాగ్రామ్లో ఈ ఛానల్ ఫాలో అవుతున్న వాళ్ళు చాలామంది నాకు సీడ్స్ అడిగారు, అందరికీ ఫ్రీగానే పంపించానండి. I'm very happy. నాకు నా వీడియోస్ చూసి ఇన్స్పైర్ అయ్యి ఇలాగా సీడ్స్ అడిగినందుకు నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇప్పుడు కూడా నాకు మీ వీడియోస్ చూసి ఇన్స్పైర్ అయ్యాము, మేము ఇలా పెట్టామని చెప్పి చాలామంది ఫొటోస్ అవి పంపిస్తున్నారు. నాకు ఎంత హ్యాపీ అనిపిస్తుంది అంటే నేను చెప్పలేను, అంత బాగుంది. నెక్స్ట్ వీడియోస్లో నేను ఆ స్క్రీన్స్ కూడా మీతో షేర్ చేస్తాను. ఇప్పటికే వీడియో చాలా పెద్దదైపోయింది. అండ్ రౌండ్ సర్కిల్ చూసారు కదా, దానికి ఒక హోల్ పెట్టి జాగ్రత్తగా సీడ్స్ అయితే సేవ్ చేసాము. దాంతో బర్డ్ హౌస్ చేద్దామని చూస్తున్నాము. ఇది కలర్ కార్న్స్ అండి. ఇవైతే చాలా సేవ్ చేశాను. అండ్ ఇవి యాష్ గార్డ్.
చాలా సీడ్స్ అయితే సేవ్ చేశానండి. ఇవి నేను లాస్ట్ ఇయర్ సేవ్ చేసుకున్న సన్ఫ్లవర్ సీడ్స్. అండ్ ఇంకా ఇవి హైసెంత్ బీన్స్ అండి, పర్పుల్ చిక్కుడుకాయలు. ఆ పక్కన ఆ ప్యాకెట్లోవి ఇవి water melon, red water melon, ఇలాగే ఎల్లో వాటర్ మెలన్ కూడా చాలా సేవ్ చేశాను నేను. చూసారు కదా ఎన్ని సీడ్స్ ఉన్నాయో. ఇంకా నేను రెడ్ వాటర్ మెలన్ అయితే ఇంకా ఇంకా చాలా ప్యాకెట్స్ ఉన్నాయి. ఇవి బెండకాయలండి, బెండకాయ విత్తనాలు. నేను ఇప్పుడే లాస్ట్ ఒక ఫోర్ ఫైవ్ డేస్ బ్యాకే పెట్టాను. ఈ రోజుకైతే ఇంత బాగా జర్మినేట్ అయ్యాయి, సీడ్స్ అన్నీ బాగా వచ్చాయి. నాకు మెయిన్ ఎక్సైటింగ్గా ఏమనిపించిందంటే డాన్సింగ్ గార్డ్స్ అండి. చాలా పలుచగా ఉన్నాయి సీడ్స్, ఇవి వస్తాయో రావో అనుకున్నాను, కానీ భలే వచ్చాయి చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇంత పలుచగా ఉంది, లోపల అసలు అది పలుకు ఉంటుందా లేదా ఎలా వస్తుంది అనుకున్నాను, కానీ రూట్స్ కూడా చూడండి ఎంత బాగా ఫామ్ అయిపోయాయో. ఆ తర్వాత ఇవి బెండకాయలండి, మొత్తం అన్నీ చాలా భలే వచ్చేసాయి, చాలా బాగా వచ్చాయి. ఇంకా సీడ్స్ ఇవన్నీ సాయిల్లో పెట్టడమే లేటు. పొట్లకాయ అండి, నేను లాస్ట్ ఇయర్ కూడా పెట్టాను, రెండు మొక్కలు వచ్చాయి, పువ్వులు కూడా విపరీతంగా వచ్చాయి, కానీ ఒక్క కాయ కూడా రాలేదు. ఎక్కడ ఫాల్ జరుగుతుందో నాకు తెలియట్లేదు. మీ దగ్గర ఏమైనా టిప్స్ ఉంటే ప్లీజ్ చెప్పండి. అండ్ ఇంక ఇవి లోఫాగాడు బీరకాయ నెమ్మది నెమ్మదిగా స్టార్ట్ అవుతున్నాయి. ముందు రూట్స్ వచ్చేసినవన్నీ సాయిల్లో పెట్టేయాలండి. నెక్స్ట్ మొక్కలు వచ్చాక, మాకు ఇంకా వన్ మంత్ టైం ఉంది, ఈ వన్ మంత్లో మొక్కలు వచ్చాక తీసుకెళ్ళి ప్లాట్లో పెట్టేస్తాము. సో వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. కంటెంట్ నచ్చితే ప్లీజ్ ఒక కమెంట్ చేసి లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకా మీరు ఎలాంటి వీడియోస్ కావాలనుకుంటున్నారో కూడా కమెంట్ చేయండి. Thank you.